తెలుగుదేశం ఒకనాడు మందకృష్ణ మాదిగను పుట్టుకుని ఎట్లయితే కథ నడిపిందో, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ బీసీల్లో ఒక వర్గానికి ఇస్తుందని రెండో వర్గాన్ని వీళ్ళు నెత్తిన పెట్టుకుంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్లస్ మిగతా బీసీలు మత్స్యకార సామాజిక వర్గానికి పదవులు ఇవ్వటమా, లేకపోతే కనుక పల్లెకారులు అతను ఎవరు జయమంగళ వెంకటరమణ ఇచ్చారు కదా, అట్లాంటి కాన్సెప్ట్ని తెర మీదకి తీసుకొస్తున్నాడు.
హ్మ్. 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 అవునవును. అవును. అవును. అవును.
అంటే సోషల్ ఇంజనీరింగ్లో ఏ ఏ సామాజిక వర్గాల వాళ్ళు రాజకీయంగా ఇంతవరకు ఎక్కువ పదవులు పొందారు బీసీల్లో, ఆ వర్గాలు కాకుండా నెక్స్ట్ వర్గాలు నగరాలకు ఎవడు ఊహించాడు?
హ్మ్. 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 అవును.
ఓ మేయరు ఏకంగా ఆంధ్రప్రదేశ్ చరిత్రలో 75 ఏళ్లలో ఎప్పుడు రాలేదు వాళ్ళకి.
అవును. అవును. హ్మ్.
నాకు తెలిసి ఒకే ఒకటి గుర్తు, నేను ఈనాడులో పనిచేసే రోజుల్లో స్టాండింగ్ కమిటీ చైర్మన్ అడప అప్పారావు గారు ఏదో ఉండేది విజయవాడ 1 టౌన్, ఆయనకి స్టాండింగ్ కమిటీ చైర్మన్ ఇచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే పెద్ద పోస్ట్ నగరాలకి.
హ్మ్.
నగరాల జీవితంలో కార్పొరేషన్లో స్టాండింగ్ కమిటీ చైర్మన్, అది కూడా సగం రోజులే పనిచేసింది, ఏడాది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే గొప్ప పోస్ట్ ఆ రోజుల్లో.
హ్మ్.
కాంగ్రెస్ పార్టీ నగరాలకి ఇచ్చిందోహో అని నగరాలు సంబరాలు చేసుకుని ఆయనకి సన్మానాలు చేసినటువంటి ఉండేది.
హ్మ్. హ్మ్.
అలాంటి స్టేజ్ నుంచి తర్వాత దుర్గగుడి చైర్మన్ ఇచ్చాడు పైలాకి, ఈయనకి ఏకంగా ఇది ఇచ్చారు.
హ్మ్. అవును. అవును. హ్మ్.
ఇట్లాంటి కాన్సెప్ట్ ఏదైతే ఉందో నగర ఏ ఏ సామాజిక వర్గాలైతే ఉండి పెద్ద సంఖ్యలో ఎక్కువ కాలం ఏ పెదవులు పొందలేకపోయారు, పెద్ద పదవులు, వాళ్ళల్లో వాస్తవంగా ప్రముఖ నాయకులు లేరు.
హ్మ్. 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 హ్మ్.
నిజంగా చెప్పాలంటే ప్రముఖ నాయకులు లేరు.
హ్మ్.
ఎందుకని? అవకాశాలు ఇస్తేనే కదా ప్రముఖులు అయ్యేది.
హ్మ్. హ్మ్.
అవకాశాలు ఇవ్వలేదు.
అవును. హ్మ్.
ఎందుకని? వాళ్ళ కులాన్ని పోలరైజ్ చేసుకుంటారని నమ్మకం లేక ఇతను ఇస్తున్నాడు ఇప్పుడు పోలరైజ్ చేసుకోవడానికి.
అదే. అవును. అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ 4 ఏళ్ల నుంచి ఆ పని చేసుకుంటూ వస్తున్నాడు కాబట్టి ఆయా సామాజిక వర్గాలు దూరారు.
హ్మ్.
ఏది వివిధ కార్పొరేషన్లు, కులాల వారి కార్పొరేషన్ల కారణంగా కావచ్చు, ఇవన్నిటి కారణంగా కావచ్చు.
హ్మ్. అవును.
కాబట్టి ఆ దూరినటువంటి వాళ్ళని వాడుకోవడం అన్నటువంటిది ఇప్పుడు చేయబోతున్నాడు ఆయన.
హ్మ్. 29 మందితో ఇప్పుడు థర్డ్ లిస్ట్ రాబోతుంది అంటున్నారు. దీంట్లో దాదాపుగా అందరి జాతకాలు తేలిపోతాయి. అంటే ఇంకో లిస్ట్ ఉంటది గ్యారంటీగా, అది ఫైనల్ లిస్ట్ అయ్యి ఉండొచ్చు అని, ఇది కూడా ఫైనల్ లిస్ట్ అయ్యి ఉండొచ్చు అనేది.
నాకు